Hi hello friends, welcome back to our channel ismart vinod Vlogs. ఎలా ఉన్నారండి వీడియోస్ అంతా బాగున్నారా? మీరు బాగున్నా మేము మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. అబ్బా ఓమా ఓ ఇంకా ఈరోజు అయితే మాత్రానికి నిన్నైతే అమ్మల ఇంటికి వస్తుంది కదా, ఇంకా ఈరోజు అయితే మాత్రానికి మా అవ్వని జున్నికి అయితే పోతున్నాం అనమాట. కంటి ఆపరేషన్ చేయించుకునేదని నిన్న వీడియోలో అయితే చెప్తే కదా, ఇంక ఇప్పుడైతే బయలుదేరుతున్నాం అనమాట అవ్వని జున్నికి. ఈ వీడియోలో మా అవ్వని కూడా చూపిస్తానండి మీకు. ఇంకా వినోద్ వచ్చేసి కొంచెం పండ్లు తీసుకురాపో వినోద్ ఏమన్నా అనుకోసాను అంటే పోయాడు అనమాట తీసుకురానికి. ఇంకా ఈ లోపలైతే మా పాపని అయితే రెడీ చేసిన ఐరాక్ని, కాకపోతే మా అమ్మ మరి అంత నెత్తలు చెడుపుకునేదే మకానికి మరి ఇంత పౌడర్ కొడుతాను రా, అంత గలీజ్ గలీజ్ చేసుకుంటావు కదా నువ్వు, ఉత్త తీటదాను రా నెత్తి దూతారా మరి. దా దా ఆ పది పోదాం దా, మనం బొమ్మ బొమ్మ మీద పోదాం సరేనా? బొమ్మ ఇక్కడ చూడండి మా అమ్మ మిగిలిన బువ్వని అయితే ఉప్పేసి అయితే ఇట్లా ఆరబెట్టింది అనమాట. ఈ బువ్వ వచ్చేసి మనకి సొండిగల లక్క అవుతాయన్న, సొండిగలు అంత రుచి ఉంటాయన్నమాట. బువ్వ ఆగడం కాకుండా ఇట్లా ఎండబెట్టుకొని నూనెలో వేపుకొని తింటే ఎంత బాగుంటుంది. ఇవైతే మా ఐరా తల్లికి ఎంత ఇష్టం కదా ఐరా కాదు, ఏ పిస్స మాత్రం సూపర్ తింటుంది మా పాప. ఐరా బాగా తింటావు కదా నువ్వు బువ్వ, ఎండిపోయిన బువ్వ కదా, నీకు మో కాళ్ళు వచ్చేవరా అమ్మా ఓమ్మా. ఇది నెక్స్ట్ చూపిస్తానులేండి మీకు ఎట్లా చేయాలో.
బుక్ సెంటర్లో గిడే ఉంటుంది చూడు.
నానే పోవాలా? ఇప్పటి నుండి ఎక్కడ పోయినా రెండు బేబీ టవల్ అయితే ఖచ్చితంగా ఉండాలి చూడండి మాకి. రా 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 ఓ రఫదమ్మా, పాప కోటి నీ కోటి. వినోద్ వచ్చేసి ఇక బెడ్ పండ్లు తెచ్చాడు, పండ్లు అట్లా అట్లా పండ్లు బెడ్ ప్యాకెట్ తీసుకొని వచ్చాడు. ఫలాం రండి చూసొద్దాం దాన్ని. అవుని రా నీదే లేటరా రా రా.
ఇలా ముందు చూడు.
నీకు బేబీ టవలా పాపది నీది ఇది రెండు తీసుకుంటావా నువ్వే? దా ఏమి
పటు
పాప లేదంటే అవ్వ ఈడే పెట్టుకుని మనం పెడతాంపా అద్దులే.
పోండి మీరు పోండి ఇంకో పోండి. పో ఎవరు మీ అల్ల పటు ఎత్తుకో పటు పటు
అమ్మకి అంటది నానే అలా నువ్వు నాయన మీద ఎక్కు, బండి మీద ఎక్కుపో, నన్ను ఎత్తుకొస్తాను రా.
రైట్ రా.
కానీ నన్ను ఎత్తుకుంటాను పో నువ్వు. అమ్మో ఆ పిల్లక కరెక్ట్ ఇచ్చిడుగా.
వేసాను పో నువ్వు పో.
పాప
పటు లే పో ఎక్కు పో పో ఎక్కు.
రా రా,
రా నువ్వు ఎక్కుపో, నువ్వు ఎక్కుపో.
అయ్యమ్మా
ఏ సర్లే నువ్వు ఎక్కు, నువ్వు ఎక్కు
ఎక్కినాకేస్తాను రా.
పట్టు.
నువ్వు చక్కని రమ్మే పోయేస్తాం. మొత్తానికైతే మా చిన్నమ్మల ఇంటికైతే వస్తామన్నమాట. పూలుగా చెండు పూలు ఎంత బాగా కాసావే. ఈ అమ్మగా పువ్వు ఆ పువ్వు అంటున్నది. నువ్వు పెట్టుకుంటావా పూలు? ఆయరా మరి సంగ తెంపు. ఇటు చూడు నన్ను, నన్ను తెంపితున్నా, నన్ను తెంపితున్నా. రా, నువ్వేం పెట్టుకుంటావా? పెట్టుకుంటావా నువ్వు? పెట్టాలా? ఉండు, కావాలా? నన్ను తెంపిస్తాలా నీకే? అదే ఈడు చూడండి చెట్లు మాత్రం బాగా పెంచేది మా చిన్నమ్మ. గైడున్న మందారం పువ్వు కావాలంట మా పాపకి. ఇంకా ఈడున్నదనమాట. అసలు అందే అందలేదు, ఇది కావాలనుకో సరే అడుగుతుంది మరి ఇప్పుడు. కాదైరా ఈడ తెంపిస్తాను రా, బాగున్నాయి ఈడ తెంపిస్తుందా? ఇంకా మొత్తానికి అయితే మా యవ్వని జున్నీకి అయితే మాత్రానికి మా చిన్నమ్మల ఇంటికి అయితే వచ్చామన్నమాట. ఈడే మా చిన్నమ్మల ఇంటికాడ ఉన్నది అనమాట మా యవ్వ. మాట్లాడిస్తుంది, పండుకునేది అనమాట. కంటలేకి చుక్కల మందు వేసుకొని ఎక్కువ మాట్లాడనీకి రాదనమాట. ఇది కంతలు అనేది కదులుతాయి కదా, కదలకూడదంట, కంటికి కొంచెం దెబ్బ కొంచెం నొప్పి వస్తుందంట, అందుకు పండుకునేది అనమాట. ఈ లోపలైతే బయటకు వచ్చి మా బాబు చెట్లు అన్నీ చూసుకుంటున్నది, బాగున్నాయి అనుకోసారని. ఐరాగా పువ్వా ఐరాగా అయ్ తీసుకో తీసుకో తీసుకో, పెట్టుకో పెట్టుకో, నన్ను పెడతా మా పాప ఏడుస్తుంది. ఇడిది ఇటు చూడుగా. అయ్ దా చిత్రం పండు చెట్టు అనమాట. చిత్రం పండ్లు కూడా ఇప్పుడు ఇప్పుడు కాపు వచ్చేది అనమాట ఈ చెట్టు. ఓమా ఇంకా ఇక్కడ రెండు కాయలు, ఈడొక కాయి చిత్రం పండు. ఇంకా ఈడ చూడండి చిన్నగా ఇప్పుడు ఇప్పుడు వస్తున్న పూలు అనమాట.
అంటే మరి అరుస్తారు.
ఏ మాట ఆడుకుంటావా ఐరా? ఐరా ఐరా ఏ ఇంకా ఏడిది అది డబ్బా తీసుకొని రాయలేకుంటున్నావు కదా. అవ్వ ఏటి అవి? తే తే నాకు ఓన్ని తే తే ఒకటి తీసుకుంటావు. ఒకటి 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 ఓన్ని ఎంత చక్క చక్క వేసుకుంటుంది చూడే. అయిపోయినా దాదు నాకు కావాలి. అద్దవా అద్దను, అద్దవా అద్దు. అవ్వ ఆడింది చూడండి. అవా ఇక్కడ చూడుగా, రాష్ బాబాయ్ వాళ్ళు చూస్తారు మరి ఈ వీడియో, మరి మీరు కూడా చూస్తారు చూడుగా.
హాయి చెప్పు, సంగతి చెప్పు.
అవ ఎక్కువ మాట్లాడకూడదు అనమాట, కంతలు నస్తాయి కదా. ఇటు చెయ్యి బాబాగా అవ ఇట్లాను.
కాదు రాజేష్ బాబాయ్ ఈడ కళ్ళు వేయండి చూస్తాము, కళ్ళద్దాలు పెట్టుకునేది అండ్రి.
దాంట్లో చూస్తారులే.
మా ఫోన్లే పని చేయవు, ఫోన్లు పని చేయవమ్మ మాకి.
ఇప్పుడు చూస్తారులే, ఇప్పుడు చూస్తారులే.
ఈడ కళ్ళు ఎనిక్కే నల్ల అద్దాలు పెట్టుకునేది ఎట్ట కనొస్తుందమ్మా.
చూస్తారులే బాబాయ్, చూడండి ఇక అవ్విట్టున్నది. మరి పట్టుమే నీకు ఇక అవ్వకే అవ్వకే అది సార్
అదేలే అవి ఇస్తే
పట్టుమాగా. చిన్న పాపను పట్టుకునేది ఈ అమ్మ పండుకునేది ఐరా తల్లి. చింతల్లి ఓ చిన్న పాప, మా అమ్మ వాళ్ళమ్మ అంటే మా మా యవ్వ మా అమ్మ మా చిన్నమ్మ ముగ్గురు అక్కలేని లేరు చూడండి, తల్లి పిల్లలు కాదు.
కట్టేసా.
ఇంకా మొత్తానికి అయితే ఇంటికైతే బయలుదేరుతున్నాం అనమాట. మా యవ్వనైతే చూసి ప్రస్తుతానికి టైం అయితే మాత్రానికి నాలుగు అయింది అనమాట. ఇంకొంచెం ఆపేదే ఇంకా ఈ టైం ఇంకా ఐదు గంటలకైతే మరి నీళ్ళు వస్తాయి. అమ్మ నీళ్ళు పట్టుకుందాం రా పోదాం అనుకోసాను అంటే ఇంక పోతున్నాం అనమాట. ఇంక ఇక్కడ చూడండి నేను ఉండు మా ఫూది కావాలా అవును. మా పాప అయితే ఇంటికి వచ్చినప్పుడు నుండి పువ్వ పువ్వ అంటున్నది. ఇంకా ఇదే ఈ స్మార్ట్ వినోద్ ఛానల్లోనే అయితే మాత్రానికి చూస్తూ ఉంటారు. ఇది ఫస్ట్లో నేను అయితే ఈ ఇంటికాడ వీడియో తీసింటిని. ఈ చెట్టు ఎంత చిన్నగా ఉండే గోరంట్ల చెట్టు, ఇప్పుడు చూడండి ఎంత పెద్ద మాన అయ్యేది ఇది. ఎంత పెద్దగా దీని బుడం చూద్దాం అండిగా, ఎంత లావు అయ్యేది, గింతుండే ఫస్ట్లో. ఇంకా ఎంత నిండా ఉండదుగా. ఏమైనా పువ్వు అంటే తెంపుకో మరి, ఉండొచ్చుడుగా ఇంకా రా మరి. మా పాప కోటి చెప్పులు బాగా అలవాటు అయ్యరా. ఇంకా ఇడగాసిన పువ్వ పెట్టుకుంటావా అమ్మ? మడసంగమ్మ అయిరా పెట్టుకుంటావా పువ్వు? ఉందా తెంపుకో మరి, తీసుకో తీసుకో మరి తెంపుకో. అవి తినేటివి కాదు, గోరంట్లకు చెట్టు అది. పట్టుగా పువ్వు తెంపుకోదా, తెంపుకో. ఇటు చూడు ఇటు చూడు అయిరా అయ్యి తెంపుకుంటువే. పోదామా? దా పోదాం దా. ఈ చెట్టుని ఏమో తినేది అనుకుంటున్నది అమ్మ. బాగుండు పోయేస్తాను.
బాగుంటే నన్ను ఫోటో కొడతావా, దాన్ని కొడతావని ఊకుండా.
వీడియో వీడియో తీస్తున్నాను, వీడియో తీస్తాను, మా అమ్మ చూస్తాడు,
చూడమను మామకి అందరికి పేరు.
అందరు చూపిస్తారు. మా అంటే కంటికి ఇట్లా నల్ల అద్దాలు వచ్చేసి గాలి తగలకూడదని ఈ అద్దాలు ఇస్తారనమాట కొన్ని రోజుల పాటు. పోయేస్తాం, బాగుండు. పోదాం ఐరా, పోదాం దా.
బాయ్.
పాప నీడే పెట్టి పోదాం, ఆ వద్దు పెట్టి పోదాంలే. రామే నువ్వు తొందర. పోయేస్తాము పోయేస్తాం శ్రమ, బాయ్.
సరే అన్నమ్మ, మళ్ళీ.
రాయరా, మీ నాయన లేడు, తాత పనికి పోతాడు, పని ఉన్నది. రా అవా పోయేస్తాము శ్రమ, పోయేస్తాం రాయరా.
అవి వేసిన దానికి అవి వేసేంత వరకు కదులుతాయి బయట.
మంచిదమ్మ పాప బేబీ టవల్ వేసుకున్నారు, నవ్వుతున్నారుగా. బాగున్నారు బాగున్నారా? రండి రండి రాయిరా. వచ్చినప్పుడు పోతున్నాము, రాయిరా. నవ్వుతారా వీళ్ళు నిన్ను చూసిగా బేబీ టవల్ వేసుకున్నా దిగ్గా. దమా ముందుగా ముందు ఎక్కురా తాతద్ద.
రా.
ఆడ ఆడ నిలబడు, కుసునికి రాదులేడా?
కూర్చుంటుంది ఏంటి కూర్చుంది?
కాదు నా వెనకల ఏమో కుసుంటుందే.
కాదులే, కాలు పెట్టుకోవాలి.
ఫూ పట్టుకో ఇట్లా. అరే బాయ్ వస్తాను. హాయ్ అండి అందరికీ. ఇంకా ప్రస్తుతానికి టైం అయితే మాత్రానికి తొమ్మిది అయిందనమాట. ఇంకా మా సరే వస్తుంది అవ్వని చూసి అయితే, కాకపోతే మాత్రానికి ఈ పిల్లలు సతాయిస్తుంటే ఏడుచుకుంటున్నారు. అంతలో వచ్చి నీళ్ళు పోసి పండు పెడతాను అనమాట. ఇంక ఇప్పుడైతే ఇద్దరు పండుకునేరే. ఇంకా ఎప్పటిలాగైతే వినోద్ అయితే మాత్రానికి ఇంకా వినోద్ అయితే జొమాటోకి అయితే పోయాడు అనమాట. తిరిగి అయితే రేపు మరి ఊరికైతే పోతాము. వచ్చేటప్పుడు ఎంతో సంతోషంతో వస్తుంది, ఇప్పుడు పోయేటప్పుడు అయితే చాలా బాధతో పోతున్నాను అనమాట. ఏదేమైనప్పటికీ మరి మన ఊరికైతే తిరిగి అయితే పోతున్నాము. ఎక్కువ రోజులు ఉండను అనుకోని వచ్చేటప్పుడే చెప్పొస్తుంది కదా. ఈ పొద్దు నిన్న మాస్టర్ వస్తాం అనమాట. తిరిగి ఈ రోజుల్లో ఉండము, రేపైతే మరి ఊరికైతే పోతాము. ఇంకా వినోద్ అయితే మరి జొమాటోకి వేయడే సాయంత్రం ఇంకా ఒక గంట అవుతుంది, ఇంకో లే ఇంకొక గంట తర్వాత అయితే వస్తాడు. పది గంటలకు అనమాట ఇంటికి వచ్చేది. ఎక్కడున్నా పరిస్థితులు బాగాలేనప్పుడు అయితే మాత్రానికి సంతోషంగా అయితే ఉండలేము చూడండి. మన ఇల్లు మనకి తప్పింది కాదు కాబట్టి రేపైతే తిరిగి మరి మరి అయితే ఊరికి పోతున్నాము. చలి అయితే ఎక్కువ పెడుతున్నది. చలికాలం స్టార్టింగ్ స్టార్టింగ్లోనే చలి ఇట్లున్నది. ఇంక మరి క్రిస్మస్ పండుగ అప్పుడు ఇంకా దిండిగా ఉంటుంది చలి అయితే. ఇంకా పాపలకైతే స్వెటర్లు తీయాలా కట్టి పెట్టాను అనమాట. స్వెటర్లు తీస్తాను. ఓ నాయనా నాయన పని పోయాడు కదా, వత్తల్లా మనంగా పడుకుందామా? ఈ వీడియోలో మొత్తం మేమే ఉండాము, వినోద్ స్టార్టింగ్లో తప్ప ఇంక అసలు లేడు, మేమే ఉండామన్నమాట. ఫస్ట్ అయితే మా ఐరపాప మా చిన్నమ్మల ఇంటికాడ ఇంత ఊకుంటుంది, ఇంత బాగా ఆడుకుంటుంది అని అయితే అస్సలు అనుకోలేదు. బాగుండేది, బాగా ఆడుకునేది. ఈ రోజుల్లో మాత్రానికి మా పాప బాగా కొద్దిగా.